అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. ఈరోజు మీతో మాట్లాడబోయే అంశము, ఈ నెల 7వ తేదీ మధ్యాహ్నము 3 గంటల నుండి చంద్రగ్రహణం కారణంగా తిరుమలలోని శ్రీవారి ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. శ్రీవారి ఆలయంలో చంద్రగ్రహణము 7వ తేదీ సాయంత్రము 9:30 నుండి తెల్లవారితే 8వ తారీఖు ఏకుజామున 1:12 వరకు ఉంది. అందువల్ల ఏదైనా గ్రహణం కనుక వస్తే సూర్యగ్రహణం చంద్రగ్రహణం సుమారు 6 గంటలు ముందుగా ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. దానిలో భాగంగా శ్రీవారి ఆలయాన్ని మధ్యాహ్నం 3 గంటలకల్లా మూసివేయడం జరుగుతుంది. గ్రహణము 1:12 ముగిసిన తర్వాత ఏకోజాను 3 గంటల లోపు శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేసి తదనంతరము ఏకాంతంగా సుప్రభాతము తోమాల అర్చన నిర్వహించి ఉదయం 6 గంటల నుంచి భక్తులని దర్శనానికి అనుమతించడం జరుగుతుందన్నమాట. దీనిలో భాగంగా 6వ తేదీన ప్రోటోకాల్ తప్ప మిగిలిన రిఫరల్ లెటర్స్ని జేఈఓ ఆఫీస్ నందు స్వీకరించబడవు. అదేవిధంగా అన్నదానాన్ని కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనిని గమనించి భక్తులు వాళ్ళ యొక్క తిరుమల దర్శనాన్ని ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాము. Thank you అండి. Thank you one and all.